వార్తలకు తిరిగి స్వాగతం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు రేవంత్ రెడ్డితో పాటు రాహుల్ గాంధీ, సోనియా గాంధీలు బాధ్యత వహించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాకముందే అబద్ధాలు చెప్పడం, అనేక రకాల అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చిందని మండిపడ్డారు. ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందని అన్నారు. నేడు ఇచ్చిన హామీలను అమలు చేయలేక కాంగ్రెస్ ప్రభుత్వం అప్పులు చేస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సర్వనాశనం చేస్తోందని కిషన్ రెడ్డి అన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లలో పది శాతం ముస్లింలకు కేటాయించి బీసీలకు అన్యాయం చేస్తున్నారని విమర్శించారు. ఇక రాష్ట్రంలో నిరుద్యోగుల యువత కష్టాలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని కిషన్ రెడ్డి ఆరోపించారు. నాడు ఎన్నికల సందర్భంగా చేసిన యూత్ డిక్లరేషన్ ఏమైందని ప్రశ్నించారు. అదేవిధంగా మైనారిటీ డిక్లరేషన్ ఎక్కడికి పోయిందని ధ్వజమెత్తారు. బీసీలకు లక్ష కోట్లు ఇస్తామని హామీలు ఇచ్చారని ఆరోపించారు. రెండేళ్లలో బీసీల కోసం నలభై వేల కోట్లు ఖర్చు చేయాల్సి ఉన్నా ఒక్క పైసా వారి అభ్యున్నతికి ఖర్చు చేయలేదని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో తెలంగాణ కాంగ్రెస్కు ఏమాత్రం చిత్తశుద్ధి లేదని కిషన్ రెడ్డి అన్నారు.
ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరింత అధోగతంగా పాతాళంలోకి తొక్కేసి పైకి మాత్రం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు అనేక రకాల గాంభీర్యాలతో తన వైఫల్యాలను కప్పుపుచ్చుకునేటువంటి ప్రయత్నము, నిస్సాయమైనటువంటి పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ మీద, ప్రధాని నరేంద్ర మోడీ గారి మీద రుద్దేటువంటి ప్రయత్నము కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అనేక రకాల మైనార్టీ డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, బీసీ డిక్లరేషన్ ఆయా వర్గాలను మోసం చేసి ఆశ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క డిక్లరేషన్ కూడా డెడికేషన్తో అమలు చేయడం లేదు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో.